నీ స్నేహితురాలికి దిష్టి తీసి హారతి ఇచ్చి స్వాగతం పలుకమ్మా, స్వాగతం పలుకు అని రామూర్తి చెప్పటంతో మనోహరి దిష్టి తీసి బాగికి ముందుగా దిష్టి బొట్టు పెడుతుంది. తర్వాత పాపకి దిష్టి బొట్టు పెట్టగానే ఇక మనోహరికి కరెంట్ షాక్ కొట్టినట్లుగా చేతికంతా కూడా మంటలు అంటుకున్నట్లు విలవిల్లాడిపోతూ అబ్బా అబ్బా అని కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో రామూర్తి, బాగి, అమర్, పిల్లలు అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది మనోహరి, ఏమైంది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. బాగి చేతిలో పట్టుకున్న బిడ్డ దగ్గర నుంచి మంటలు వస్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. అది అమర్ అమర్ అని మనోహరి చేతిని విదిలించుకుంటూ విలవిల్లాడిపోతూ ఉంటుంది. అదేంటి దిష్టి తీసి బొట్టు కదా పెట్టావు, మరి నువ్వేంటి అలా చేయనంతా ఏదో కరెంట్ షాక్ కొట్టినట్లుగా విదిలించుకుంటున్నావు, చెప్పు మనోహరి ఏమైంది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అలా ఇంట్లోకి అడుగు పెట్టకముందే ఆరు మనోహరికి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. పునర్జన్మ ఎత్తిన ఆరు మనోహరిని ఇంట్లో నుంచి పంపించగలదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.